Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీ కావచ్చు, పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎకానమీ, పాలిటీ అనేది మీకు చాప్టర్ వైజ్గా టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. సో వీటికి సంబంధించి మీరు పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ టెస్ట్ అదేవిధంగా పీడిఎఫ్స్ రెండు కావాలనుకుంటే 149 రూపీస్ అయితే ఉంది. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి టాప్ 300 బిట్స్ అనేటువంటివి జస్ట్ 29 రూపీస్కే మనం అందించడం జరుగుతుంది. సో రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో మన టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. వాటికి సంబంధించి నేను ఆల్రెడీ పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరిగింది. ఒకవేళ మీ కరెంట్ అఫైర్స్ 12 మంత్స్ పీడిఎఫ్స్ కావాలనుకుంటే జస్ట్ ఇప్పుడు 125 రూపీస్కి అందిస్తున్నాం. సో త్వరలో వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు మీరు తీసుకున్న ప్రయత్నం చేయండి. వాటితో పాటుగా రాబోయేటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా జస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏడాదిలో 53,000 కొలువుల భర్తీ అని చెప్పేసి ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలో TGSPC ప్రక్షాళన, పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడిలో అడ్డంకులు తొలగించాం, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం కార్యాలయం వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈరోజు మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. సో ఏ న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిలోనే 53,000 ఉద్యోగాలను భర్తీ చేసిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి సీఎం కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపిందంటే ఇక్కడ చూడవచ్చు. వార్షిక ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించి నిరంతరం నియామకాలు కొనసాగించేలా నూతన విధానం అమల్లోకి తీసుకొచ్చినట్లు పేర్కొంది. సో ముఖ్యంగా ఎవరైతే జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉంటారో సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. యూపీఎస్సీ తరహాలో TGSPC ప్రక్షాళన చేపట్టామని వెల్లడించింది. పెండింగ్లోని ఉద్యోగ నియామక పరీక్షలు కావచ్చు, ఫలితాలకు ఉన్నటువంటి అడ్డంకులు తొలగించామని, గత ప్రభుత్వంలో రద్దయినటువంటి అదేవిధంగా వాయిదా పడినటువంటి పరీక్షలను నిర్వహించి ఫలితాలు వెల్లడించామని, నియామక పత్రాలు అందజేశామని చెప్పేసి సీఎంఓ వివరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. 10 నెలల వ్యవధిలోనే 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేశామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా గ్రూప్ 1 పరీక్షలను మనం ఇక్కడ పాత పరీక్షలు రద్దు చేసి, అంటే పాత నోటిఫికేషన్ రద్దు చేసి 563 పోస్టులతో కొత్త నియామక ప్రకటన వెలువరించి వాటికి సంబంధించిన పరీక్షలు కూడా పూర్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా గ్రూప్ 3 పరీక్షలు నవంబర్లో నిర్వహించగా డిసెంబర్లో మనకు 15, 16 తేదీలో గ్రూప్ 2 పరీక్షలు కూడా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామంటే ఇక్కడ ఇచ్చారు. ఇంకా విజయోత్సవాల్లో గ్రూప్ 4 నియామక పత్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి గ్రూప్ 4 తుది ఫలితాలు TGPSC వెల్లడించింది. మొత్తం 8,143 మంది అభ్యర్థులకు ప్రజా ప్రభుత్వ విజయోత్సవాల సందర్భంగా పోస్టింగులు ఉత్తర్వులు ఇస్తున్నామట్టు ఇక్కడ ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ప్రకటించడం జరిగింది. పోలీస్ నియామక బోర్డు ద్వారా కానిస్టేబుల్ పోస్టులకు అడ్డంకులు ప్రభుత్వం అధిగమించింది. ఈ బోర్డు ద్వారా దాదాపుగా 16,000 మందికి నియామక పత్రాలు అందించామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా మెడికల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇక్కడ టోటల్ మనకు ఒక టేబుల్ రూపంలో ఏ డిపార్ట్మెంట్లో అంటే ఏ నియామక బోర్డు ద్వారా ఎన్ని ఉద్యోగాలు కల్పించామనేటువంటిది ఇక్కడ మనకి ఇచ్చారు. టోటల్గా 53,310 ఉద్యోగాలు ఇప్పటివరకు మేము కల్పించామని చెప్పేసి ఇక్కడ ఒక CMO నుంచి మనకు ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే 11 నెలల్లో భర్తీ చేసిన కొలువులు 53,000కు పైనే. సో టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గ్రూప్ 4 నియామకాలకు గ్రూప్ 4 అభ్యర్థులకు నియామక పత్రాలు డిసెంబర్ 15, 16 తేదీలో గ్రూప్ 2 పరీక్షలు అంటూ సేమ్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇదే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకో న్యూస్ పేపర్లో చూసినట్లయితే కొలువుల భర్తీలో కొత్త రికార్డు అంటూ చూడవచ్చు. తొలి ఏడాదిలోనే 1.5 లక్ష ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దేశంలో వినూత్నంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో మనకు జాబ్ క్యాలెండర్ అనేటువంటి ప్రకటించడం జరిగింది. అయితే మనకి ఎస్సీ వర్గీకరణ ఏదైతే జరుగుతున్నటువంటి నేపథ్యంలో అది కొంత మనకు వాయిదా పడేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో మాక్సిమం క్యాలెండర్ అనేది ఉంటుంది. క్యాలెండర్ ప్రకారమే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అంటే మనకు జనవరిలో వచ్చేటువంటి నోటిఫికేషన్ ఒక 2 మంత్స్ అటు ఇటు లేట్ కావచ్చు, కానీ మీకు ఆ నోటిఫికేషన్లు అయితే కంపల్సరీ రిలీజ్ అవుతాయి. కనుక ఎవరైతే ఆ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో సీరియస్గా ఇప్పటి నుంచే చదవండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడం అనేది వీలు కాదు, అప్పుడు రివిజన్స్ మాత్రమే పెట్టుకోవాలి. సో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు ఇప్పుడే ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఒక బిగ్ అప్డేట్ చూడవచ్చు. యూపీఎస్సీ బాటలో TGPSC నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహాలు ఉంటే ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించి చూడవచ్చు. సో రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టులకు నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షల ఫలితాలు ఫిబ్రవరిలో విడుదల చేయాలని TGPSC భావిస్తుంది. సో యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన వెలువరించినటువంటి ఏడాదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే విధానాన్ని గ్రూప్ 1లో అమలు చేసి ఫిబ్రవరి 19లోగా ఈ తుది ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తు చేస్తుంది. సో ఇప్పటికే గ్రూప్ 1 ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని TGPSC మొదలుపెట్టింది. అయితే మూల్యాంకనం మెరిట్ ఆధారంగా 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు కనీసం మరో 3 నెలల సమయం అవసరమని కమిషన్ భావిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో అంటే ఫిబ్రవరిలో వీటికి సంబంధించిన రిజల్ట్స్ రావచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా వారం 10 రోజుల్లో గ్రూప్ 1 నియామక పత్రాలు అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇది మనకి ఈరోజు ఈ గ్రూప్ 1 అపాయింట్మెంట్ ఆర్డర్కి సంబంధించి చాలా న్యూస్ పేపర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. ఒక దగ్గర వారం ఇచ్చారు, ఒక దగ్గర 26 అని ఇచ్చారు, మరొక దగ్గర డిసెంబర్ 2 తారీఖు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఏది కరెక్ట్ అనేది చూడాలి. ఇక్కడ చూసినట్టయితే మరొక న్యూస్ పేపర్లో సీఎం చేతుల మీదుగా గ్రూప్ 1 అభ్యర్థులకు నియామక పత్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు. 26న కరీంనగర్లో ఇవ్వనున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్టీ జోన్ 1 వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని ఇక్కడ ఇచ్చారు. అంటే మల్టీ జోన్ 1కు ఎవరైతే ఆ జిల్లాలకు సంబంధించిన 15 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులకి కరీంనగర్ వేదికగా 26వ తారీఖున గ్రూప్ 4 వాళ్ళకి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వబోతున్నట్లు దీంట్లో రాశారు. ఒక దగ్గరనేమో వారం 10 రోజులు అని రాశారు, మరొక దగ్గర డిసెంబర్ 2 అని కూడా రాశారు. అది కూడా ఇక్కడ చూడవచ్చు మీరు. కరీంనగర్లో గ్రూప్ 4 అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని చెప్పేసి ఇచ్చారు. యూత్ పబ్లిక్ మీటింగ్ వేదికగా పంపిణీ ఈ నెల చివర లేదా వచ్చే నెల 2లోగా నిర్వహించేందుకు ప్లాన్. త్వరలో మహబూబ్ నగర్లో రైతు బహిరంగ సభ, ప్రజా విజయోత్సవ సందర్భంగా సర్కారు నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో TGPSC ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ 4 ఫలితాల్లో అర్హత సాధించిన వారికి కరీంనగర్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ పంపిణీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. యూత్ పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ వేదికపై నియామక పత్రాలు అందించాలని భావిస్తుంది. ఈ నెల చివరన లేదంటే వచ్చే నెల 2వ తేదీలోపు నిర్వహించేందుకు కసరత్తు చేస్తుంది. త్వరలో మహబూబ్నగర్ జిల్లాలో రైతులతో బహిరంగ సభలు నిర్వహించేందుకు సైతం కూడా రెడీ అవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ maybe multi zone 1, multi zone 2 different డిఫరెంట్గా మేబీ రెండు సభల్లో ఇవ్వవచ్చు ఈ గ్రూప్ 4 వారికి. సో ఈ నెల లోపు అంటే ఈ నెల ఎండింగ్ వరకు అయితే కంపల్సరీ వీళ్ళకి నియామక పత్రాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక వార్డుకు ఒక వార్డ్ ఆఫీసర్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలామంది ఇప్పుడు గ్రూప్ 4లో వార్డ్ ఆఫీసర్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారు. సో వీళ్ళ యొక్క డ్యూటీస్ పైన చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఈరోజు దీనిలో కొంత క్లారిటీ అయితే ఇచ్చారు ఈ న్యూస్ పేపర్లో, మనకు దిశ న్యూస్ పేపర్లో. ఇక్కడ చూసినట్లయితే 1829 మందికి కేటాయించినటువంటి ప్రభుత్వం హైదరాబాద్ రీజియన్కు 958, వరంగల్ రీజియన్కు 971 మంది అలాట్. పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ చర్యలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీల్లో ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేందుకు అర్హులకు ప్రభుత్వ పథకాలు వేగంగా చేరేలా పురపాలక పట్టణ శాఖ అభివృద్ధి చర్యలు శాఖ మనకు కొన్ని చర్యలు చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. దాంట్లో భాగంగా మనకు గ్రూప్ 4లో ఈ వార్డ్ ఆఫీసర్ నియామకాలు అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనికి గాను 1829 మంది గ్రూప్ 4 ఉద్యోగులను వార్డ్ ఆఫీసర్లే కేటాయించింది. సో వీరిలో హైదరాబాద్ రీజియన్కి సంబంధించి 958 ఉన్నారు అండ్ వరంగల్ రీజియన్కి సంబంధించి 871 మంది అలర్ట్ అయ్యారు. అంటే ఇక్కడ మనకు వరంగల్ అనేది దీనికి హెడ్ ఆఫీస్గా ఉంది. రీసెంట్గా మనకు వరంగల్ రీజియన్లోనే ఈ వార్డ్ ఆఫీసర్కు సంబంధించిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరిగింది. అయితే 50,000కు పైగా జనాభాకు ఒక ఆఫీసర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 142 మున్సిపాలిటీల్లో 3,488 వార్డులు ఉన్నాయి. ఇందులో 50,000 జనాభా కంటే తక్కువ ఉంటే రెండు వార్డులకు కలిపి ఒక వార్డు ఆఫీసర్ అంట. 50,000కు పైగా జనాభా ఉంటే ఒక వార్డు ఆఫీసర్ నియమించాలని చెప్పేసి ఈ పురపాలక శాఖ భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకు 50,000కు పైగా ఏ మున్సిపాలిటీస్ ఉన్నాయని కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే greater Warangal municipal corporation, Khammam కావచ్చు, కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, నిజామాబాద్, బోడుప్పల్, ఫిర్జాదిగూడ అండ్ జవహర్ నగర్ అండ్ నిజాంపేట, బండ్లగూడ జాగీర్, మీర్పేట, ఇంకా అదేవిధంగా బడంగ్పేట పరిధిలో ఒక్కో వార్డుకు ఒక్కో ఆఫీసర్ నియమించే అవకాశం కనబడుతున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. మిగతా వాటికి 2 వార్డులకు ఒక వార్డు ఆఫీసర్ నియమించే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ చూడవచ్చు. సర్టిఫికేట్ పరిశీలనకు 1928 మంది హాజరు. దాదాపు 2200 మంది ఉంటే ఇక్కడ హాజరైంది మాత్రం గ్రూప్ 4కి సంబంధించి 1928 మంది మాత్రమే హాజరయ్యారట. సో దానికి సంబంధించి ఇక్కడ కూడా ఇచ్చారు. గ్రూప్ 4 సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జస్ట్ 86% అటెండ్ అయ్యారంట. సో మున్సిపల్ శాఖకు ఎంపికైనటువంటి గ్రూప్ 4 ఉద్యోగుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ శుక్రవారం పూర్తయింది. సర్టిఫికేట్ల పరిశీలనలకు గురువారం, శుక్రవారం మనకు హైదరాబాద్లో మసబ్ ట్యాంక్ కావచ్చు, అదేవిధంగా హనుమకొండలో ఉన్నటువంటి కార్యాలయంలో వీళ్ళకు వెరిఫికేషన్ అయితే జరిగింది. అయితే ఇక్కడ 2200 మందికి గాను 1900 మంది హాజరయ్యారంట. 289 మందికి 3 రోజులు గడువు ఇచ్చారంట అటెండ్ కావాలని చెప్పేసి. మరి వాళ్ళు అటెండ్ అవుతారా లేదని చూడాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 5,260 కోట్లు 12,000 jobs అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఫార్మాలో పెట్టుబడుల వరద, ముందుకొచ్చినటువంటి 6 దిగ్గజ కంపెనీలు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మనకు ఇక్కడ ఎంఓయూలు. ఫార్మాసిటీలో ఉచితంగా స్థలాలు ఇవ్వమని ప్రభుత్వం అండ్ 4 నెలల్లో పనులు సీఎం ఆదేశం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు జాతీయ స్థాయిలో పేరెన్నిక గల ఫార్మా సంస్థలు రాజధాని హైదరాబాద్లో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చినట్టు చూడవచ్చు. ఇప్పటికే ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఫార్మా కంపెనీలు తమ సంస్థలను విస్తరించాలని చెప్పేసి నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. దానిలో భాగంగా దాదాపుగా ఒక 5,000 కోట్ల పెట్టుబడులు కావచ్చు అండ్ 12,000 jobs రాబోతున్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. ఇక కరీంనగర్లో గ్రూప్ 4 అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటూ చూడవచ్చు. యూత్ పబ్లిక్ మీటింగ్ వేదికగా పంపిణీ ఈ నెల చివరన లేదా వచ్చే నెల 2 లోపు నిర్వహించేందుకు ప్లాన్. త్వరలో మహబూబ్ నగర్లో రైతు బహిరంగ సభ, ప్రజా విజయోత్సవాల సందర్భంగా సర్కారు నిర్ణయం అంటే ఇక్కడ మనకు గ్రూప్ 4 సంబంధించి మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ గాంధీ యుగానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ భౌతిక శాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. సో దాదాపు ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. గత 5 to 6 years నుంచి మీకు ఎపిసోడ్ అయితే నేను రెగ్యులర్గా అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 6 తెలుగు వారికి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ చూసినట్లయితే వివిధ సాంస్కృతిక కళా రంగాల్లో విశేష ప్రతిభ కనబరిచినటువంటి 6 తెలుగు వారికి 2022-23 సంవత్సరాలకు గాను ఈ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం ఢిల్లీలో డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో కేంద్ర సాహిత్య నాటక అకాడమీ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక కార్యదర్శి అరుణిష్ చావ్లా కావచ్చు, సంగీత నాటక అకాడమీ అధ్యక్షురాలు సంధ్యా పురేచ, సాంస్కృతిక శాఖ సంయుక్తంగా వీటికి సంబంధించిన అవార్డ్స్ అయితే ఇక్కడ ఇచ్చిన చూడవచ్చు. దీనిలో మనం ఇక్కడ వాళ్ళ పేర్లను గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. I Shweta Prasad Karnataka గాత్ర సంగీతం అని చెప్పి చూడవచ్చు. అదేవిధంగా టి రెడ్డి లక్ష్మి, అదేవిధంగా ఇది మురమళ్ల సురేంద్రనాథ్ అని చెప్పేసి కూచిపూడికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇద్దరు. అదేవిధంగా మల్లికార్జునరావు బచ్చల రంగస్థలం, అదేవిధంగా మంగ్లీగా పేరు పొందిన సత్యవతి, ముదావత్ ఈమె సృజనాత్మక అదేవిధంగా ప్రయోగాత్మక సంగీతం అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా అంగడి భాస్కర్ డప్పుకు సంబంధించినటువంటి కళాకారులు అంట. సో ఇట్లా టోటల్గా ఈ ఆరుగురికి అవార్డ్స్ రావడం జరిగింది. ఒకరు వచ్చేసి ఇక్కడ రెండు అంటే కర్ణాటక పర్సన్ అండ్ మన తెలుగు పర్సన్ ఇద్దరు షేర్ చేసుకున్నటువంటి అవార్డు ఒకటి కూడా చూడవచ్చు. సో ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు తెలుగు వారికి ఎన్ని వచ్చాయని చెప్పేసి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆరుగురు అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీరు ఆరుగురు తెలుగువారు. ఇంకా మొత్తం మన దేశంలో చూసుకుంటే చాలామందికి వచ్చి ఉంటాయి. మన తెలుగు వారికి సంబంధించి వాళ్ళ పేర్లను గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. రాజ్యాంగ పీఠికపై తీర్పు వాయిదా. ఎమర్జెన్సీలో పార్లమెంట్ చేసినవన్నీ చెల్లవని చెప్పలేమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాజ్యాంగ పీఠికలో సామ్యవాద, లౌకిక అనేటువంటి పదాలను చేర్చడాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ పూర్తయినట్లు ఇక్కడ చూడవచ్చు. మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యం స్వామితో పాటు పలువురు చేసినటువంటి పిటిషన్లను సిజేఐ సంజీవ్ ఖన్నాతో కూడినటువంటి ధర్మాసనం విచారించింది. తీర్పును నవంబర్ 25కు వాయిదా వేసింది. ఎమర్జెన్సీలో పార్లమెంటులో చేసినవన్నీ తప్పులని చెప్పలేమని ధర్మాసనం పేర్కొంది. రాజ్యాంగాన్ని సవరించేటువంటి అధికారం పార్లమెంటుకు 368వ అధికరణ కట్టబెట్టిందని, పీఠిక కూడా రాజ్యాంగంలో భాగమేనని కోర్టు పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనం పీఠిక రాజ్యాంగంలో అంతర్భాగం అని చెప్పేసి చాలా కేసెస్లో చూస్తాం. అవి మనకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా చాలాసార్లు అడిగారు. మొట్టమొదటిసారిగా ఏ తీర్పులో మనకు కొన్ని తీర్పులో సుప్రీంకోర్టు అంతర్భాగం కాదు అని చెప్తుంది ఫస్ట్, తర్వాత అంతర్భాగమే అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో అది మనకు ఏది బేసిక్ స్ట్రక్చర్లో భాగం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇప్పుడు ఈ పీఠిక అంశం అనేటువంటి మనకు సుప్రీంకోర్టులో ఉంది కనుక రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ఇక్కడ కంటెంట్ పరంగా మనకు బిట్స్ పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. కంప్లీట్గా చదివేయడం ప్రయత్నం చేయండి. తెలంగాణకు ఉత్తమ మత్స్యకారుల అవార్డు అంటే ఇక్కడ జరగదు, ఇంపార్టెంట్ ఇది కూడా. తెలంగాణకు ఉత్తమ మత్స్యకారుల ఈ 2024కి సంబంధించిన అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే 2024లో మత్స్యశాఖకు చేపట్టినటువంటి వినూత్న కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధిని గుర్తించి ఈ అవార్డుకి ఎంపిక చేశారు. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా కేంద్ర పశుసంవర్ధక మత్స్య పాడి పరిశ్రమల మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ చేతుల మీదుగా ఈ అవార్డు అయితే ఇక్కడ మనం పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకొని ఇంపార్టెంట్, ఇవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ రంగంలో రీసెంట్గా మనకు అవార్డు వచ్చింది ఇట్లా అడుగుతారు, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ అంటే ఫేర్ కనుక చూసినట్లయితే 3 దేశాలు 31 ఒప్పందాలు అంటే ఇక్కడ చూడవచ్చు. వివిధ దేశ అధినేతలతో ద్వైపాక్షిక సమావేశాలు, G20 సమ్మిట్కు హాజరు, గయానా పార్లమెంటులో ప్రసంగం, అత్యున్నత పురస్కారాలు బహుకరించినటువంటి 3 దేశాలు, ముగిసినటువంటి మోడీ 3 దేశాల పర్యటన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో 3 దేశాల పర్యటన ముగించుకొని భారత ప్రధాని నరేంద్ర మోడీ న్యూఢిల్లీకి చేరుకున్నారు. తన 5 రోజుల పర్యటనలో భాగంగా ఆయన ఇక్కడ మనకు నైజీరియా కావచ్చు, బ్రెజిల్, గయానాలో పర్యటించారు. ఈ సందర్భంగా బ్రెజిల్లో నిర్వహించినటువంటి G20 సదస్సు కూడా హాజరు కావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఇది మనకు బ్రెజిల్లో జరుగుతుంది G20 సదస్సు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో టోటల్గా 31 ఒప్పందాలు అయితే కూర్చుకున్నారు. దాంట్లో కొన్ని ఇక్కడ ఇంపార్టెంట్ ఒప్పందాలు ఏంటని కూడా ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివడం ప్రయత్నం చేయండి. ఈ 3 దేశాల యొక్క పర్యటనలో అతనికి ఇచ్చినటువంటి అవార్డ్స్ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో అవి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మోడీకి ఇక్కడ విషయం అయితే మనకు 7 కర్రీ మిల్తో విందు అంటూ కూడా ఇక్కడ మనకు గయానాలో పర్యటించిన సందర్భంగా అక్కడ ఆ దేశ అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ ఇచ్చినటువంటి విందును కూడా మోడీ స్వీకరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏదైనా క్వశ్చన్ అడగవచ్చు, మనకు విదేశీ పర్యటనకు సంబంధించి ఒక బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే డాక్టర్ ప్రవీణ్ పుల్లాటాకు భారత్ విభూషణ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త, రైజ్ సంస్థల అధినేత డాక్టర్ ప్రవీణ్ పుల్లాటాకు ప్రతిష్టాత్మక భారత్ విభూషణ్ పురస్కారం దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీ విధానసభలోని ఇక్కడ సీఎం సమావేశ మందిరంలో శుక్రవారం నిర్వహించినటువంటి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ఈ అవార్డు అయితే స్వీకరించడం జరిగింది. గుర్తుంచుకోండి, అవార్డు పేరు ఎవరికి ఇచ్చారనేది మనకు నేరుగా ఈ అవార్డులకు సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టీజీఐఐసికి స్వచ్ఛ భారత్ అభియాన్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. స్వచ్ఛ భారత్ అభియాన్ అవార్డులను తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి టీజీఐఐసి సొంతం చేసుకుంది. ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన స్వచ్ఛ భారత్ అభియాన్ స్ఫూర్తితో ఫిక్కీ సంస్థ స్వచ్ఛ ఇండస్ట్రియల్ పార్కులకు ఇచ్చేటువంటి ప్రతిష్టాత్మక అవార్డులో తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఈ టీజీఐఐసిసి ఆధ్వర్యంలో మనకి ఏదైతే చెర్లపల్లి పారిశ్రామిక పార్క్ ఉంది కదా, ఎన్విరాన్మెంటల్ సస్టైనబుల్ ఛాంపియన్ విభాగంలో ఈ అవార్డుని అయితే అందుకుంది. ఇది గుర్తుంచుకోండి, నేరుగా అడుగుతాడు. ఇది మనకు ప్రీవియస్లో ఈ రకమైన క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి కనుక మనకు టీజీఐఐసికి సంబంధించి ఎకానమీలో చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికి ఇక్కడ అవార్డు వచ్చింది కనుక మీరు కంటెంట్ పరంగా కూడా దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. రీసెంట్గా మనం ఈ టీజీఐఐసికి సంబంధించి ఒక బిట్ కూడా గ్రూప్ 3లో డైరెక్ట్ బిట్ కూడా చూడడం జరిగింది అనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అయితే కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే మనం వీటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు అక్కడ శాంపిల్ టెస్ట్లో పీడిఎఫ్స్ ఉంటాయి. అండ్ గ్రూప్ 3 ఎగ్జామ్లో కూడా మనం చాలా క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you round.